నమస్తే అండి, నేను రజాక్. naa anvesh అన్వేషణ ప్రపంచ యాత్రికుడు. ఈయనకి సంబంధించి రీసెంట్గా ఒక కేసు ఫైల్ అయిందని సుమోటోగా పోలీసులు కేసు నమోదు చేశారని చెప్పేసి మనంతా కూడా మాట్లాడినాం. అయితే ఏంటంటే బెట్టింగ్ యాప్పై బెట్టింగ్పై ఫైట్ చేస్తే కేసు పెడతారని చెప్పేసి ఏదో క్వశ్చన్ చేసినాడంట. ఒక విషయం అయితే ఈ సందర్భంగా చెప్పాలి, naa anvesh మంచి చేసినాడా చెడు చేసినాడా? కొంత మంచి ఉంటుంది, కొంత చెడు కనిపించింది. మంచి ఎలా అంటే అతని బెట్టింగ్ యాప్స్కి సంబంధించి గట్టిగా మాట్లాడడం కారణంగా వాయిస్ అనేది ఒకటి రేజ్ అయింది. కానీ ఈ బెట్టింగ్ యాప్స్కి సంబంధించి కేవలం అతని కాంపిటేటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని మాత్రమే టార్గెట్ చేసినాడు వాళ్ళని మాత్రమే టార్గెట్ చేసినాడు కొన్ని ఓటీటీ ప్లాట్ఫామ్స్కి సంబంధించి, అదేవిధంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఒక ఒక తోపు ఓటీటీకి సంబంధించి వాళ్ళు కూడా బెట్టింగ్ ప్రమోట్ చేస్తే వాళ్ళ మీద ఒక్క వీడియో కూడా రాలేదు, రాదు కూడా. అదేవిధంగా డ్రీమ్ లెవెన్ అది బెట్టింగ్ యాప్ కాదో లేకపోతే దాంట్లో నుంచి ఏమన్నా సుభాషితాలు వస్తే నాకు ఈ రోజుకి కూడా అర్థం కాదు, మరి దానికి సంబంధించి ఎంత ఫైట్ జరుగుతుందో తెలియదు. ఇలా ఏవైతే లీగల్గా నడుస్తున్నటువంటి కొన్ని వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి లీగల్ కాదు ఇల్లీగల్ పక్కన పెడితే కేవలం ఇతని కాంపిటేటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళనే టార్గెట్ చేస్తున్నాడు. ఎవరైతే కొంచెం వ్యూవర్షిప్లో పైకి వెళ్తున్నారు, ఇప్పుడు ఏ జోడు ఉన్నాడు, నేను ఏదో తగులుకున్నట్టున్నాడు, అదేవిధంగా క్రాంతి వ్లాగర్స్ని తగులుకున్నాడు, విఆర్ రాజాని తగులుకున్నాడు, యుఎస్ఏ రాజాని తగులుకున్నాడు, ఇలా ఒక్కళ్ళని కాదు ఇద్దరిని కాదు, రవి తెలుగు ట్రావెలర్, ఇలా అందరినీ ఎవరైతే కాంపిటేటర్స్ ఉన్నారో సో ఆ కాంపిటేటర్స్కి వ్యూవర్షిప్ బాగుంటే చాలు వాళ్ళని టార్గెట్ చేయడం, డ్రైవ్ చేయడం, ఇది సంగతి. అయితే ఏంటంటే రీసెంట్గా ఇతను ప్రపంచ దేశాలకు వెళ్ళి ఏ ఏ దేశంలో తిరిగి ఏ ఏ వీడియోలు ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాడో తెలియదు, కానీ గత కొన్ని నెలలుగా మాత్రం బెట్టింగ్ యాప్స్కి సంబంధించి మాట్లాడడం జరిగింది. ఇంకో వింతైన విషయం ఏంటంటే ఈ బెట్టింగ్ యాప్స్కి సంబంధించి ఇన్నేళ్ళకి ఇన్ని నెలలుగా ఈయన మాట్లాడుతున్నారు కదా, ఎంతమందిని అరెస్ట్ చేసినారు, ఎంతమంది జైల్లో పెట్టినారు, ఎంతమంది ఓచలు లెక్క పెడుతున్నారు, ఎంతమంది కోర్టుల చుట్టూ తిరుగుతున్నారంటే మీకు ఎవరు కూడా కనిపించరు. ఎందుకంటే సిస్టంలో కొన్ని లూప్ హోల్స్ ఉంటాయి అన్నమాట. సో ఆ లూప్ హోల్స్, అదేవిధంగా ఇంకో విషయం ఏంటంటే ఈ బెట్టింగ్ యాప్స్కి సంబంధించి ఏడు సంవత్సరాలు జైలు శిక్షలు ఉండాలి. ఏడు సంవత్సరాల పైగా జైలు శిక్ష ఉంటేనే వాడు జైల్లో ఉండగలుగుతాడు. అప్పుడు అప్పటి వరకు ఉండడం కుదరదు. ఏదైనా ఉంటే కనుక బెయిల్ తెచ్చుకుని ఉండొచ్చు. సో ఇతని ఇప్పుడు for example Ravi Telugu traveller మీదో, లేకంటే మన యుఎస్ఏ సారీ ఆయన విఆర్ రాజాను, మరొకరిని మరొకరిని హర్ష సాయిను టార్గెట్ చేసినారు కదా, వాళ్ళ బెట్టింగ్ యాప్స్కి సంబంధించి కంప్లీట్ ఎవిడెన్స్ తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో సబ్మిట్ చేయడు. కేవలం ఎక్స్పోజ్ అనే ఒక పేరుతో వీడియోలు చేస్తూ ఉంటాడు, దాని మీద వ్యూవర్స్ బాగా వస్తూ ఉంటాయి, వ్యూవర్షిప్ బాగా వస్తూ ఉంటుంది, అది సంగతి. ఇంతకు మించి ఎక్కడ కూడా నడవదు. ఎంతమందికి సాయం చేసినాడు, ఎంతమంది హెల్ప్ చేసినాడు, ఎంతమందికి మంచి చేసినాడు, ఇవన్నీ కూడా ఇంకా ఏం కనిపించవు అనమాట. కేవలం ఏంటంటే తను వీడియో పెడతాడు, వ్యూస్ వస్తే కోట్లు సంపాదిస్తున్నాడు కదా, అది సంగతి. అయితే ఏంటంటే బెట్టింగ్ యాప్పై ఫైట్ చేస్తే కేసు పెడతారా అంటే పోలీస్ డిపార్ట్మెంట్ టచ్ చేస్తే పెడతారు. పోలీస్ డిపార్ట్మెంట్ అనేది ప్రభుత్వంలో ఒక విభాగం. సో అలాంటి విభాగంపై ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఒప్పుకోదు. అది ప్రభుత్వానికి చెడ్డ పేరు, డిపార్ట్మెంట్కి చెడ్డ పేరు, ప్రజలకి పోలీస్ డిపార్ట్మెంట్ మీద నమ్మకం కోల్పోయే విధంగా చేస్తా అన్నమాట. సో ఆ మాత్రం తెలుసుకోకుండా ఏదైనా ఉంది పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించి ఎవరైనా చేసినా అనుకో, నువ్వు వెంటనే వెళ్ళి పోలీస్ సదరు పోలీస్ ఆఫీసర్ని కలవాలా. మొన్న సజ్జనార్ గారితో మీటింగ్ పెట్టినావు కదా, సో అలా ఏదైనా ఒక డిపార్ట్మెంట్ అధికారితో కలిసి ఏకంగా డిఐజీ గారికి సంబంధించి, లేదంటే మెట్రోకి సంబంధించి ఎండీ గారికి సంబంధించి వాళ్ళకి కొన్ని డిపార్ట్మెంట్స్ ఉంటాయి. ఒకవేళ అలాంటిది ఏదైనా జరిగిందనుకో, నువ్వు వెళ్ళి డైరెక్ట్ కంప్లైంట్ రేస్ చేసి కంప్లైంట్ ఇవ్వాలి, ఇలా జరుగుతుందంటే ఇలా జరుగుతుందంటే వాళ్ళు ఏదైనా ఎంక్వైరీ చేస్తారు. అలా కాదు దీని మీద వ్యూస్ కోసం వ్యూవర్షిప్ కోసం ప్రజల్లో పలచం చేస్తాం ప్రభుత్వానికి సంబంధించి అంటే ఏ ప్రభుత్వం ఒప్పుకోదు, ఏ డిపార్ట్మెంట్ ఒప్పుకోదు, పోలీస్ డిపార్ట్మెంట్ అసలు ఒప్పుకోదు. ఎందుకు ఒప్పుకోవాలి పోలీస్ డిపార్ట్మెంట్? ఎందుకు తీసుకోవాలి దాన్ని? ఒకవేళ తప్పు జరిగింది అనుకో, నువ్వు వెళ్ళి కంప్లైంట్ రైజ్ చేస్తే దాన్ని సరి చేస్తారు. అర్థమైందా? వాళ్ళే చెప్తున్నారు, వాళ్ళే ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయొద్దని. ఎవరైనా సినిమా వాళ్ళు సినిమా రిలీజ్ అవుతుంటే కనుక వెంటనే సినిమా వాళ్ళని పిలిపించుకొని డ్రగ్స్ కావచ్చు, గంజాయి కావచ్చు, బెట్టింగ్స్ కావచ్చు, దో ధూమపానం కానీ మద్యపానం కానీ ఆపమని చెప్తున్నారు. వాళ్ళు అలాంటి మంచి పనులు చేస్తూ ఉంటే మధ్యలో వచ్చి నువ్వు వాళ్ళని తగ్గించే విధంగా చేస్తే వాళ్ళు ఎందుకు అనుకుంటారు? దీనికి సంబంధించి రియాక్ట్ అయినా అంటే చూద్దాం. ప్రశ్నించడం తప్పుకు లేదు, ఆధారాలు ఉంటే ఎవరైనా ప్రశ్నించవచ్చు, ఆరోపణల్లా కాకుండా ఆధారాలు చూపించవచ్చు. అయితే youtuber anvesh నిరాధారంగా పోలీసు ఉన్నత ఉన్నతాధికారులపై నిందలు వేస్తున్నారంటూ కేసు నమోదు చేశారు. ఆ కేసుకు సంబంధించినటువంటి ఎఫ్ఐఆర్ కూడా రిలీజ్ చేసిన సంగతి తెలిసిందే. సైబరాబాద్ సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఒక విషయం చెప్తా, మీరు naa anvesh ఫ్యాన్స్ అయి ఉండొచ్చు, naa anvesh సపోర్టర్స్ అయి ఉండొచ్చు, లేదంటే naa anvesh మీరు హేట్ చేస్తూ ఉండొచ్చు. అతను కొంత మంచి చేస్తున్నమాట వాస్తవం, అదేవిధంగా కొంత చెడు చేస్తున్నమాట కూడా వాస్తవం. చెడు ఏంటంటే ఫ్యామిలీ అబ్యూజివ్ కామెంట్స్ ఉంటాయి, నోటుకు ఎంత ఎంత వస్తే అంత మాట్లాడుతూ ఉంటాడు. ఒక పర్సన్ తప్పు చేస్తే ఇంట్లో వాళ్ళని నువ్వు ఎలా తిడతావు? ఇమ్రాన్ ఖాన్ వాళ్ళ అమ్మని తిట్టినాడు, ఏకంగా ఆమె ఏడ్చుకుంటూ ఉందనమాట. ఈ వాళ్ళ అమ్మనే కాదు, చాలామందిని ఫ్యామిలీ మెంబర్స్ని టార్గెట్ చేస్తూ ఉంటాడు. ఇప్పుడు బయాస్ అని యాదవ్ ఉన్నాడు, సో అతను ఏదో బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నాడు, తప్పు చేస్తే కనుక నువ్వు కంప్లైంట్ ఇస్తే కనుక జైలు శిక్ష ఏదో ఒకటి పడుతుంది. కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళని టార్గెట్ చేయడము, లేదంటే అతనికి ఉన్నటువంటి పర్సనల్ రిలేషన్స్ని టార్గెట్ చేయడము, లేదంటే అతని అతనికి ఉన్నటువంటి అప్పుల్లో ఆర్థిక విషయాల గురించి నువ్వు బయట మాట్లాడు, నువ్వే నీకేం హక్కు ఉంది అని మరి కొంతమంది అడుగుతూ ఉంటారు. సో అందుకే నేను naa anvesh విషయంలో ఒక సింగిల్ స్టాండ్ ఉండదు అనమాట, అది అది డబల్ స్టాండ్ మ్యాటర్ కాబట్టి నేను కూడా మనకు అంటనట్టే మాట్లాడతాను, కాబట్టి అర్థం చేసుకోండి. రిలీజ్ చేసిన సంగతి తెలిసిందే. బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తున్న వారిపై ఇటీవల వరుస వీడియోలు చేస్తున్నాడు. ఈ నేపథ్యంలో పోలీసు అధికారులు మరికొంత అధికారులను టార్గెట్ చేస్తూ ఓ వీడియో హాట్ టాపిక్ అయింది. హైదరాబాద్ మెట్రోలో బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ యాడ్స్కు మూడు వందల కోట్ల లంచం తీసుకున్నారని డీజీపీ జితేంద్ర గారిని, మాజీ సీఎస్ శాంతికుమారి గారిపై anvesh ఆరోపించడం జరిగింది. ఈ anvesh ఆరోపణలు ఖండిస్తూ హెడ్ కానిస్టేబుల్ నవీన్ కుమార్ ఫిర్యాదు చేశారు. దీంతో anvesh పై పలు సెక్షన్ల కింద పోలీసులు అయితే కేసు నమోదు చేయడం జరిగింది. అధికారుల విశ్వసనీయతను దెబ్బతీసేలా, ప్రభుత్వం మీద వ్యతిరేకతను కలిగించేలా ఆ వీడియో ఉందని తన ఫిర్యాదులో వివరించారు కానిస్టేబుల్. దీనిపై పోలీసులు తదుపరి యాక్షన్ ఏ విధంగా ఉంటుందనే దానిపై ఉత్కంఠ నెలకొంది. నిజం చెప్తున్నా, ప్రభుత్వంతో మీకు ఏదైనా సమస్య ఉంటే, ప్రభుత్వంతో పోలీస్ డిపార్ట్మెంట్తో సమస్య ఉంటే కోర్టులు ఉన్నాయి, అంతే తప్ప ఇష్టం వచ్చినట్టుగా ప్రభుత్వానికి సంబంధించి ప్రభుత్వం పాలసీని మనం విమర్శించడం వేరు, అలా కాకుండా లేనటువంటి దాన్నో లేకపోతే అడ్డగోలుగా వాళ్ళ మీద ఒక నిందేయడం అది ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఫ్యాక్ట్ చెక్ ఉంటుంది, వాళ్ళు ఫ్యాక్ట్ చెక్ చేసి ఇది నిజమో కాదో చెప్తున్నారు. రాబోయే రోజుల్లో తప్పుడు సమాచారం పంచుకుంటే కనుక తప్పనిసరిగా చర్యలు తప్పవు. నెక్స్ట్ అయితే కేసు ఫైల్ చేయడానికి anvesh అయితే తప్పు పట్టాడు. బెట్టింగ్కి వ్యతిరేకంగా తను రెండు నెలలుగా పోరాటం చేస్తున్నానని అంటున్నాడు. సామాజిక బాధ్యతతో ప్రజలకు అవగాహన కల్పిస్తున్నానని చెప్పుకొచ్చాడు. బెట్టింగ్ యాప్స్ ద్వారా బలైన కుటుంబాలకు తన ఆర్థిక సాయం కూడా చేస్తున్నానని చెప్పాడు. రెండు లక్షల రూపాయల చొప్పున ఐదు కుటుంబాలకు సాయం చేశానని అన్నాడు. Yes, good initiative. ఒకవేళ నిజంగా సాయం చేస్తుంటే నాకు అప్డేట్ లేదు. ఒకవేళ రెండు లక్షల రూపాయల చొప్పున ఐదు కుటుంబాలకు సాయం చేస్తుంటే ఒక మంచి ఇనిషియేటివ్. సో ఆ పుణ్యం మీకు ఎప్పుడు కూడా ఉంటుంది. ఇక ఇలాంటి తనపై కేసు నమోదు చేయడం ఏంటనే anvesh ప్రశ్న. ఎన్నేళ్లుగా మెట్రో రైల్లో బెట్టింగ్ యాప్ యాడ్స్ వేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశాడు. అయితే పాపులారిటీ కోసమే anvesh ఇదంతా చేస్తున్నారని మరికొందరు యూట్యూబర్లు ఆరోపిస్తున్నారు. అయితే naa anvesh యూట్యూబర్ గత కొన్ని నెలలుగా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్న ఇన్ఫ్లుయెన్సర్ యూట్యూబర్స్ను ప్రశ్నిస్తూ వస్తున్నాడు. ఈ ఈ క్రమంలోనే తోటి యూట్యూబర్స్తో మాటల యుద్ధం కూడా తారాస్థాయికి పర్సనల్ లెవెల్కి వెళ్ళింది. మొత్తానికి ఈ వ్యవహారంలో యాప్స్ ప్రమోట్ చేస్తున్న వారిపై పోలీసులు కేసులు కూడా నమోదు చేశారు. అయితే ఇప్పుడు anvesh ఏకంగా తెలంగాణ డీజీపీతో పాటు మరికొందరిపైన తీవ్రమైన ఆరోపణలు చేయడం ఇప్పుడు చర్చనీయాంశమైంది. ఇప్పుడు ఎక్కడ దాకా ఎందుకు రానాని టార్గెట్ చేసినాడు, వీడియోలు చేసినాడు, ఏం చేశారు? విజయ్ దేవరకొండని టార్గెట్ చేసినాడు, ఏం చేసినారు? మంచు లక్ష్మి ఏదో చేసేసిందని చెప్పినారు, ఏం చేసినారు? ప్రకాష్ రాజ్ ఏదో చేసేసినాడు అన్నారు, ఏం చేసినారు? మీకు డ్రీమ్ లెవెన్ అనే దాంట్లో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, ధోని అందరూ కనిపిస్తూ ఉంటారు కదా. టాప్ ప్లేయర్స్ అందరూ కూడా, పెద్ద సచిన్ దగ్గర నుంచి అందరూ కనిపిస్తారు కదా. డ్రీమ్ లెవెన్ ఏమన్నా ఒక అద్భుతమైన సైట్, దాని నుంచి మనం కోర్సులను నేర్చేసుకుంటామా? దేనికోసం రన్ చేస్తున్నారు దాన్ని? ఓకే, తారాస్థాయికి తెలింది. పోలీసు ఉన్నత ఉన్నతాధికారులపై నిరాధార ఆరోపణలు చేశారంటూ anveshపై కేసు నమోదవడంతో ఇప్పుడు అతని తీరుపై సోషల్ మీడియా వ్యాప్తంగా తీవ్రస్థాయిలో విమర్శలు వస్తున్నాయి. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం తప్పు అంటున్న anvesh తాను చేస్తున్న చాలా వీడియోల్లో వ్యభిచారంపై మాట్లాడడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. అదేవిధంగా ఆడపిల్లల విషయంలో ఆటగాడు ఆటగాడు అనే పేరు ఆడపిల్లల విషయంలో చేస్తున్నటువంటి మరి ఆయన సమాజానికి ఏమి ఏం నేర్పిస్తున్నాడు, కుర్రోళ్ళకి ఏమి నేర్పిస్తున్నాడు, యూత్కి ఏమి సమాచారం ఇస్తున్నాడు అతని యూట్యూబ్ వ్యూస్ ద్వారా? కేవలం వ్యూస్ కోసం మాత్రమే కుర్రోళ్ళకి ఏదైతే అట్రాక్టివ్ కంటెంట్ ఉంటుందో అలాంటి కంటెంట్ చేస్తానని చెప్పేసి మరి కొంతమంది, అంటే వాళ్ళ ఎవరైతే యూట్యూబర్స్ సదరు యూట్యూబర్స్ని టార్గెట్ చేసినా వాళ్ళు, ఆయన ఏమన్నా ప్రవచనాలు ఏమైనా చెప్పి డబ్బులు సంపాదిస్తున్నాడా? లేచినప్పటి నుంచి ఆటగాడు అమ్మాయిలు అది ఇది అంటూ ఉంటాడు. ఇలా ఇలా ఒకళ్ళ మీద ఒకళ్ళు మాటలు దాడి చేసుకుంటున్నారు. మొత్తానికైతే naa anvesh మీద అయితే గట్టి నిఘా అయితే స్టార్ట్ అయింది. చూడాలి ఏం జరగబోతుందో.